రమేష్ ఆత్మహత్య ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హత్యనే. ఇందిరమ్మ ఇల్లు రాలేదని అడిగినందుకు అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్లో టార్చర్ చేస్తున్నారు. పేదవాళ్ల జీవితాలతో చెలగాటం ఆడొద్దు, ఇష్టం ఉన్నట్లు వ్యవహరిస్తే మంచిది కాదు. హుజూరాబాద్లో నలభై వేల మందికి ఇందిరమ్మ ఇంటికి అర్హత ఉందని కాంగ్రెస్ ప్రభుత్వమే చెప్పింది. మరి అర్హత ఉన్నవారికి కూడా ఇందిరమ్మ ఇండ్లను ఎందుకు రద్దు చేశారు? ఏం తప్పు చేశారని పేదవాళ్లను ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మండిపడ్డారు.
నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ నలభై వేల మందికి శాచురేషన్ మోడ్ లో ఇల్లులు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం వెయ్యి నుంచి పదిహేను వందల ఇండ్లు మాత్రమే ఆ హుజురాబాద్ నియోజకవర్గంలో ఇంట్లో ఇండ్లు ప్రొసీడింగ్స్ కాపీలు ఇచ్చి మళ్ళీ అవి కూడా దొంగ ప్రొసీడింగ్ కాపీలు ఇస్తా ఉన్నారు, పేదవాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా ఇక్కడ చూడొచ్చు మీరు, మీడియా అందరూ చూపే లబ్ధిదారులు నిల్చొని ఉన్నారు. ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇది వాళ్ళే ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీస్. ఏమని ఇచ్చిర్రు? ఇందిరమ్మ ఇండ్లు మంజూర్ పత్రం. ఇది ఈ ప్రభుత్వం ఇచ్చిన పత్రం. ఇచ్చిన తర్వాత ఇగోండి ఎగ్జాంపుల్, మా మారం లచ్చక్క ఇల్లు శాంక్షన్ చేసిర్రు అని ఇగో ఇల్లు ఇప్పి కొంచెం జరుగురే ఇప్పి ఇల్లు కట్టుకొని అప్పు తెచ్చుకొని ఇలా దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు అప్పు మిత్తికి మూడు రూపాయలు మిత్తికి తీసుకొని వచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంది. ఈ పిల్లర్ వేసుకురు, మట్టేసిరు, మీకు కనబడతా ఉంది. వీళ్ళందరూ ఇట్లా వీణవంక మండలంలో ఎగ్జాంపుల్ గా ఇది చూపిస్తా ఉన్నాను. వీణవంక గ్రామంలో ఇట్లా దాదాపు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళందరూ వేసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు ఏం చెప్తున్నారు? మీకు పోయినసారి ఇరవై ఏళ్ల క్రితం ఇందిరమ్మ ఇళ్ళ కింద మీరు ఐదు సిమెంట్ బ్యాగులు తీసుకుర్రు, మూడు వేల రూపాయలు తీసుకుర్రు, కాబట్టి మీకు ఇల్లు రాలేదు, క్యాన్సల్, అది పత్రం మేము ఇచ్చింది చెల్లదు మీకు అని చెప్తా ఉన్నారు అధికారులు. వాళ్ళు గిట్లా ఇల్లు తీసుకున్నట్టు, వాళ్ళు సిమెంట్ బస్తాలు తీసుకున్నట్టు రేవంత్ రెడ్డి గారు మీరు చూపిస్తారా వాళ్ళు సంతకాలు పెట్టిన ఎక్కడన్నా? లేకుంటే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టు మీరు సంతకాలు పెట్టినట్టు చూపిస్తారా? ఏ విధంగా మీరు ఈ ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఇదే లబ్ధిదారులని మీ ప్రభుత్వమే కదా ఎన్ని వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడికి వచ్చింది మీ అధికారులే కదా, ఈ మండల అధికారులను పంపించింది మీరే కదా, పంపించి ముగ్గు ఓపించింది మీరే కదా, మరి వాళ్ళకి ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళందరూ కూడా డబ్బు తెచ్చుకొని అప్పు మూడు రూపాయల మిత్తికి తీసుకొని వచ్చి ఇలా పెట్టుకుంటా ఉన్నారు. మీరు ఇయ్యకపోతే మాత్రం ఊకునే ప్రసక్తే ఉండదు. మరి పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి